సార్ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే పరకామణి కేసు అది కూడా అంత తతంగం చేస్తారు దేనికి, అది ఏదో డెబ్బై రెండు వేలు అంటే చిన్నదే కదా అని పక్కద్రోవ పట్టిస్తాం, చిన్నదన్న విషయాన్ని మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు అంటే ఒక హిందువుగా మీరు దాని మీద ఎలాంటి సమాధానం చెప్పాలనుకుంటున్నారు?
చాలా దారుణం అండి. దేవుడు సొమ్ము దేవుడు ఉండిలోంచి రూపాయి తీసుకున్నా నేరం నేరమే, ఎవడైనా సరే దొంగతనం చేసినట్టే. అలాంటిది ఎలాగ సమర్థిస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఇది హిందువుల మనోభావాలను గాయపరచటమే. ఒక పద్ధతి ప్రకారం ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ని నిర్వీర్యం చేయాలని ఒక దీని ద్వారా ఆయన అక్కడ ఒక ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ క్రిస్టి ఎస్టీ ఎస్సీ
మాట్లాడండి.
క్రిస్టియన్సీని వాళ్ళ బంధువుల్ని అక్కడ ఈవోలుగా సూపరింటెండెంట్లుగా రిక్రూట్ చేసుకొని పెట్టి ఏదో విధంగా తిరుపతి దేవస్థానాన్ని నిర్మూలన చేయాలనుకునే ఆలోచన ఆయనకుంది. కానీ వెంకటేశ్వర స్వామి పెట్టాడు. ఎన్ని పెట్టాడు? ఆయన మూడు నామాలు ఉండి ఈయనకు రెండు నామాలు పెట్టాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తప్పు ఒప్పుకొని వెంకటేశ్వర స్వామి క్షమాపణ చెప్పి హిందూ మనోభావాలను గౌరవించాలని తెలియజేస్తున్నాను.
అంటే ఏదైతే ఆ పరకామణి కేసులో దొంగతనం చేసిన రవి కూడా నేను మాట్లాడుతూ నన్ను క్షమించండి, చాలా పెద్ద పొరపాటు చేశాను, భార్య బిడ్డలను కూడా చూసుకోలేకపోతున్నాను అని చెప్పి ఆయన మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు? ఆయనే తప్పు ఒప్పుకుని మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఎందుకంటే ఆడు తప్పు ఒప్పుకున్నాడంటే ఆడు పశ్చాత్తాపడ్డాడు, ఈయన కూడా పశ్చాత్తాపడాలి. నేను సమర్థిస్తున్నందుకు సిగ్గుపడుతున్నాను, ఆంధ్రప్రదేశ్ కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాల్ని నేను గాయపరుస్తున్నాను, కాబట్టి నన్ను కూడా క్షమించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పుకోవాలి. జరిగింది పొరపాటే, తప్పు అయిపోయింది, మన్నించండి, మీరు ఎటువంటి శిక్షలు వేసినా మేమంతా సిద్ధంగా ఉన్నాం, విచారణ జరిపించండి, నేరస్తుల్ని శిక్షించండి. ఇది
అంటే ఇదే పరంగా లేక అదే క్రిస్టియానిటీ జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనా సార్ లేక హిందూ సంప్రదాయం అంటారా?
ఆయన ఎప్పుడూ కూడా ప్రసాదం వాసన చూసి పక్కనేస్తాడు, తీర్థం తీసుకోలేదు ఎప్పుడూ కూడా. అతను భార్యతోటి హిందూ సాంప్రదాయం ఏంటంటే భార్య భర్త ఇద్దరు టెంపుల్కి వెళ్తారు. మనం కుడి పక్కన వేసుకుంటాం కండువా, అంటే ఎడమ పక్కన భార్య స్థానం, అందుకని ఎడమ పక్కన భార్య స్థానంలో కండువా వేస్తాం గుడికి వెళ్తే. మనోడు కుడి పక్కన వేసుకుంటాడు. అంటే ఒక హిందూ భావ మనోభావాల్ని తీవ్రంగా గాయపరిచాడు ఈ ఐదేళ్లలో ఆయన. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మనసు మార్చుకొని ఈ ఆంధ్రప్రదేశ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులకి క్షమాపణ చెప్పి ఆయన పద్ధతి మార్చుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం.
అంటే ఇదే పరంగా కానీ క్రిస్టియానిటీలో ఏదైనా చర్చి విషయంలో కానీ ఇలా ఏమన్నా జరిగితే జగన్మోహన్ అదే చిన్న కేసు అని చెప్పి పక్కద్రోవ పట్టిస్తాడు.
ఎందుకు పట్టిస్తాడు? పట్టించడు. దాని మీద చాలా రాద్ధాంతం చేస్తాడు. కానీ ఎందుకంటే వాళ్ళని కూడా మనం గౌరవించాలి. వాళ్ళ మా ఎవరి దేవుడైనా ఒకటే, హిందూ అయినా క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా అందరి దేవుడు ఒకటే.
అవును.
మనం మటుకు ఏదైనా ఇబ్బంది కలిగితే మనం మసీదుకి వెళ్ళి తాడించుకోవట్లా, చర్చికి వెళ్తే వాళ్ళు ప్రసాదాలు పెడితే తినట్లా.
అవును. ఎస్. అవును.
కాబట్టి అందరినీ గౌరవిస్తాం, అందరినీ గౌరవిస్తాం. అందరిలో మనం అందరూ కలిసి ఉంటేనే కదా భారతదేశం, భిన్న భిన్నత్వంలో ఏకత్వం.
అవును. ఏకత్వం.
కాబట్టి ఇలాంటి వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి నిశ్చింతగా పరిశీలించి తగు విధంగా మాట్లాడితే బాగుంటుందని నా అభిప్రాయం.
అంటే సార్ ఇలా మాట్లాడటం అంటే కుల మతాల మధ్య భేదాలు చూపించేలాగా, మతాలను ఇలా స్విచ్ బట్టి స్విచ్లు పెట్టేలాగా మాట్లాడటం అసలు ఎలా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి సందేశాలు ఇవ్వాలనుకుంటున్నాడు అసలు?
అంటే ఆయన అనుకుంటాడు మనం మాట్లాడితే వీళ్ళు రెచ్చిపోతాడు వాళ్ళు రెచ్చిపోతారు అనుకుంటాడు. ఎవ్వడు రెచ్చిపోడు. ఎందుకు రెచ్చిపోతారు? ఏ అవసరమైంది? సపోజు నాకు జ్వరం వచ్చింది, నా డాక్టర్ ఎక్కడున్నాడు అని వెతుక్కుంటానా, అందుబాటులో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్తానా కదా.
అవును.
డాక్టర్ ఎవడైనా డాక్టరే, ఆడు ఏ కులమైనా డాక్టరే. ఆడు చేయాల్సింది డాక్టర్ వృత్తి.
అవును.
ఏ ఎవడికి వచ్చినా ఆయన ట్రీట్మెంట్ ఇస్తాడు. అంతేగాని ఈయన ఆడు ఈడని చెప్పుకుంటే ఉపయోగం ఉంది.